మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising. ఇప్పుడు మనం చూస్తున్నది ఒక Open Plot అండి. ఇది మనకి నారపల్లి దగ్గర సేల్కి వచ్చింది. ఆల్రెడీ హౌస్ పర్మిషన్కి అప్లై చేశారు, కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. 125 Sq.yds north ఫేస్లో ఉంటుంది. ప్లాట్ ముందు వచ్చేసి 30 ఫీట్ రోడ్ వచ్చిందండి. ఇది 25 x 45 డైమెన్షన్లో ఉన్న Open Plot. టోటల్గా 125 Sq.yds వస్తుంది. సరౌండెడ్ కూడా అన్ని హౌజెస్ ఉన్నాయి. మంచి డెవలప్ అయిన కాలనీ. మీకు టోటల్గా ఈ హౌస్ కన్స్ట్రక్ట్ చేసి ఇస్తే గ్రౌండ్ ఫ్లోర్ 125 Sq.ydsలో 88 lakhs అవుతుందండి ప్రైస్. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మనకి వరంగల్ హైవే నుండి జస్ట్ ఒక 800 మీటర్స్ వస్తుంది డిస్టెన్స్. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి.
For more updates follow us on Instagram Mahogany Advertising.